Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనము ఏపీ టెట్లో భాగంగా శిశు వికాసం పెడగాజి నుంచి ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మరికొన్ని బిట్స్ చూద్దాము. అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఫ్రెండ్స్. ఇవి కూడా ప్రీవియస్ ఇయర్ బిట్స్, ఓకేనా? క్వశ్చన్ నెంబర్ 1, శిశు వికాసంను గురించి అభ్యసించిన ఉపాధ్యాయ విద్యార్థి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టిన తర్వాత పాఠశాలలోని విద్యార్థుల వికాసంలోని అభివృద్ధిని, సమస్యలను గుర్తించగలగడం వికాసంలోని ఏ నియమాన్ని సూచించును? ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్? గెస్ చేయండి. ఆన్సర్ is option 3, వికాసం అనేది సంచితమైనది అనేది సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిరోజు స్నానం చేయకపోతే కొడతాను అనే నాన్న మాటలకు భయపడి ప్రతిరోజు స్నానం చేసే సునీల్ కోల్బర్గ్ నైతిక వికాసంలో ఈ క్రింది ఏ దశకు చెందుతాడు? ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్? ఆన్సర్ is option 1, పూర్వ సాంప్రదాయ స్థాయి 1వ దశకి చెందుతాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో భిన్నమైనవి ఏమిటని అడుగుతున్నాడు. ఈ క్రింది వానిలో భిన్నమైనవి ఆప్షన్స్ చూసి ఆన్సర్ గెస్ చేయండి ఫ్రెండ్స్. ఆన్సర్ is option 2, అనుభవ ఫలితంగా వచ్చు మార్పులు అనేది భిన్నమైనది. నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 4, ఫలదీకరణ సమయంలో ఏర్పడిన సంయుక్త బీజంలో 23 క్రోమోజోములు తల్లి నుండి సంక్రమిస్తాయి. ఆప్షన్ బి 28 క్రోమోజోములు తండ్రి నుండి సంక్రమిస్తాయి. సరైన సమాధానాన్ని గుర్తించమంటున్నాడు. ఏ మాత్రమే సరైనది, బి మాత్రమే సరైనది కాదు అనేది. ఇందులో ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్? ఆన్సర్ is option 1, ఏ మాత్రమే సరైనది, బి సరైనది కాదు. ఓకేనా? తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. ఈ క్రింది వానిలో సరైన క్రమంలో గుర్తించమంటున్నాడు. ఇలాంటివి బాగా చదవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఒకటికి 2 సార్లు చదివి గుర్తుంచుకోండి. ఇలాంటి బిట్స్ అడగడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. ఆన్సర్ is option 1, ఏకాంతర క్రీడ, సమాంతర క్రీడ, సంసర్గ క్రీడ, సహకార క్రీడ అనేది ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, వయసు పెరిగే కొలది పిల్లల్లో పదజాలం పెరుగుతూ ఉంటుందని తెలిపినది ఎవరు? ఆన్సర్ is option 2, seashore. వయసు పెరిగే కొలది పిల్లల్లో పదజాలం పెరుగుతుందని సీషోర్ తెలిపారు. నెక్స్ట్ క్వశ్చన్, వైఖరి విషయంలో సరియైన ప్రవచనం. ఆన్సర్ is option 3, వైఖరులు గతిశీలకమైనవి. వైఖరి అనేది గతిశీలకమైనది. Answer is option 3. Next question, ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించిన ఒక నిష్పాదన పరీక్ష.
ఆన్సర్ గెస్ చేయండి ఫ్రెండ్స్ మీరు. ఆన్సర్ is option 1, Bhatia ప్రజ్ఞామాపని. ప్రజ్ఞా పరీక్షకు సంబంధించిన నిష్పాదన పరీక్ష. Answer is option 1. Question number 9 వచ్చేసి ఈ క్రింది వానిలో పరిపక్వతకు చెందనిది ఏంటి ఫ్రెండ్స్? ఆన్సర్ is option 2, అనుభవం ద్వారా ఏర్పడుతుంది అనేది పరిపక్వతకు చెందదు. అభ్యసనం ద్వారా ఏర్పడుతుంది, క్రమానుసారంగా జరుగుతుంది, అలాగే గుణాత్మక మార్పు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2, అనుభవం ద్వారా ఏర్పడుతుంది అనేది పరిపక్వతకు చెందదు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రయోగ పద్ధతిలో ఒకే సమూహంపై ఒకసారి స్వతంత్ర చరాలను ప్రవేశపెట్టి మరోసారి స్వతంత్ర చరాల ప్రభావం లేకుండా చేసి ఫలితాలలో తేడాలను తెలుసుకున్నట్లయితే ఆ నమూనా ఏ రకమైనది? ఆన్సర్ is option 1, ఏక సమూహ నమూనా. నెక్స్ట్ క్వశ్చన్, అభిషేక్ అను విద్యార్థి పాఠశాలలోని స్నేహితుల యొక్క ఆకర్షణ ఉన్నప్పటికీ ఉపాధ్యాయుడు నచ్చకపోవడం వలన చదువును కొనసాగించడమా లేక మానివేయడమా నిర్ణయించుకోలేకపోతున్నాడు. ఆ విద్యార్థి ఎదుర్కొనే సంఘర్షణ. ఆన్సర్ is option 3, ఉపగమ పరిహార సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, గార్డినర్ ప్రకారము సరి అయిన వాణిని ఈ క్రింది వాణిలో గుర్తించండి. ఆన్సర్ is option 4, ABC మూడు కూడా సరైనవి. పద నేర్పణలు అనేవి శాబ్దిక భాషా ప్రజ్ఞ, తార్కిక సంఖ్యా నేర్పరులు అనేవి గణిత తార్కిక ప్రజ్ఞ, శారీరక నేర్పణలు సంగీత లయబద్ధ సంబంధ ప్రజ్ఞ అనేవి అన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, మేకను గురించిన వర్ణనను విని తర్వాత దారిలో కనబడిన నల్ల కుక్కను కూడా చూసి మేక అని భావించిన విద్యార్థిలో పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ప్రకారము కలిగిన భావనను ఈ క్రింది వానిలో గుర్తించండి. ఆన్సర్ is option 1, సాంశీకరణం. ఒకదాన్ని ఇంకొక దానిలో ఊహించుకున్నాడు కాబట్టి సాంశీకరణం. నెక్స్ట్, మూర్తిమత్వాన్ని వర్ణించలేము అను ప్రవచనం మూర్తిమత్వం యొక్క ఏ లక్షణాన్ని సమర్థిస్తుంది? ఆన్సర్ is option 3, మూర్తిమత్వము వ్యవస్థీకృతంగా ఏకీకృత మొత్తంగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ గ్రంథి యొక్క స్రావకం అమితంగా ఉంటే పోరాటం లేదా పలాయనం చిత్తగించడం జరుగుతుంది? ఆన్సర్ is option 3, adrenal గ్రంథి. ఈ గ్రంథుల గురించి కూడా నేర్చుకోవాలి ఫ్రెండ్స్, తప్పకుండా ఒక బిట్ అయితే వస్తుంది.
నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలు ప్రణాళికను ఏర్పరచుకోవటము, కృత్యాలు చేపట్టడము లాంటి వికాస కృత్యాలు చొరవ, అపరాధం దశ ఫలితంగా జరుగుతాయి అని పేర్కొన్న వారిని ఈ క్రింది వానిలో గుర్తించండి. ఆన్సర్ is option 3, మనోసాంఘిక వికాస సిద్ధాంతం, ఎరిక్ ఎరిక్సన్. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు తను బోధించే పాఠ్యాంశాన్ని విద్యార్థుల శక్తి సామర్థ్యాలకు, అవసరాలకు, అభిరుచులకు అనుగుణంగా బోధించాడు. అతడు అనుసరించిన అభ్యసన నియమం? ఆన్సర్ is option 2, సంసిద్ధత నియమం. నెక్స్ట్ క్వశ్చన్, సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతం నందు అధిక జ్ఞానం గల వ్యక్తి అనగా? ఆన్సర్ is option 1, అభ్యసకుని కన్నా అధిక జ్ఞానం గల వయోజనులు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ఉపాధ్యాయుడు ఆకుకూరలు, గుడ్లు, పాలు, పండ్లతో కూడిన చిత్రాలను, నమూనాలను పట్టుకొని విద్యార్థులతో తరగతిలో చర్చిస్తున్నాడు. విద్యార్థులు ఆయా విషయాలను తమ పూర్వజ్ఞానంతో అనుసంధానించుకొని అవగాహన చేసుకున్నారు. ఈ విషయాన్ని వివరించడానికి సరి అయిన ఉపగమం? ఆన్సర్ is option 4, నిర్మాణాత్మక సిద్ధాంతం. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్గత ప్రేరణను సూచించేది? ఆన్సర్ is option 3, తల్లిదండ్రుల ఆనందానికి అనుగుణంగా ఉండుట అనేది అంతర్గత ప్రేరణ. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవైతే చాలా ఇంపార్టెంట్ బిట్స్, తప్పకుండా నేర్చుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేయండి. Thank you for watching my video.